మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమస్యల పరిష్కారానికి సమన్వయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశాన్ని పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు ఎమ్మెల్యే Nallari Kishore Kumar Reddy ఏర్పాటు చేశారు. మదనపల్లె R&B అతిథి గృహంలో నిర్వహించిన ఈ సమావేశంలో మదనపల్లి, తంబళ్లపల్లి, పుంగునూరు, పీలేరు నియోజకవర్గాల కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, జిల్లా పార్టీ అధ్యక్షుడు సుగవాసి ప్రసాద్ బాబు పాల్గొన్నారు. గత వైసీపీ పాలనలో ఇబ్బందులు ఎదుర్కొన్న కార్యకర్తలకు న్యాయం చేయడమే ఈ సమావేశం ప్రధాన లక్ష్యమని నేతలు స్పష్టం చేశారు. కార్యకర్తల సమస్యలను కలెక్టర్, ఎస్పీల దృష్టికి తీసుకెళ్లేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు Nallari Kishore Kumar Reddy, షాజహాన్ బాషా మరియు రాజంపేట పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సుగవాసి ప్రసాద్ బాబులు మాట్లాడుతూ కార్యకర్తలకు భరోసా కల్పించారు.
మిగతా బగటి గోపాల్ గారు, ఎస్కే రమణారెడ్డి గారు, మిగతా పుంగనూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి వచ్చిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, మరియు తర్వాత తంబళ్లపల్లి నుంచి వచ్చిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, మదనపల్లి నుంచి వచ్చిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, పీలేరు నుంచి కూడా ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు రావటం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, జిల్లా అయిన తర్వాత మదనపల్లిలో ఇక్కడ కలెక్టర్, ఎస్పీ గారు అందరూ ఉంటారు కాబట్టి, సో మేము కానీ, షాజహాన్ కానీ, ప్రసాద్ బాబు కానీ వీలైనంత వరకు వారానికి ఒక దినమో 2 దినాలు అందరం ఒక తాను చేరి కార్యకర్తలకు, నాయకులకు ఏ సమస్యలు ఉన్నా కూడా మనం పోయి రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. మేము ముగ్గురం వీలైనంత వరకు వారానికి 10 డేస్కి ఒకసారి మేము పార్టీ ఆఫీస్లో కానీ, ఇక్కడ R&B guest హౌస్లో కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని ఒక నిర్ణయం చేశాం. ఎందుకు చేశామంటే, పార్టీ అధికారంకి వచ్చినాక కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో. కొంతమంది వైసీపీ నాయకులంతా కూడా అధికారం వచ్చినాక పార్టీలో చేరటం జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా, తంబళ్లపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, కొన్ని తావల పార్టీ వైసీపీ నాయకులంతా కూడా తెలుగుదేశం పార్టీలో చేరి, ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని కాన్స్టిట్యున్సీలు 5 ఏళ్ళు కేసులు పెట్టించుకొని ఆ రోజు ఇబ్బందులు పడి ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఈ రోజు మాకు పనులు జరగటం లేదు, గ్రామాల్లో ఇబ్బందులు వస్తున్నాయి, పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ అనే భావన కార్యకర్తలు ఉంది. కాబట్టి పార్టీ డైరెక్షన్ ప్రకారం చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఇవన్నీ మన బాధ్యత, ఇవన్నీ సరిచేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావటం జరిగింది. మాకు గ్రూపులు లేదు, ఏ కాన్స్టిట్యున్సీ కూడా నేను కానీ, ప్రసాద్ బాబు కానీ, షాజహాన్ కానీ గ్రూపులతో మాకు సంబంధం లేదు. మేము అందరినీ కలుపుకొని పోవాలా. ఎవరో కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త మా దగ్గరికి వచ్చినా కూడా మేము బాధ్యతగా మనము కలెక్టర్కు, ఎస్పీకు వాళ్ళ నోటీసుకి తెచ్చి వాళ్ళకి న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఇప్పుడు నియమిస్తున్నారో, పీలేరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, తమ్మలపల్లి కావచ్చు, పుంగనూరు కావచ్చు, పార్టీ అధ్యక్షులను పార్టీ నియమిస్తా ఉన్నారు. ఐవీఆర్ఎస్ పెట్టి ఎవరిని నియమించాలనేది పార్టీ నిర్ణయం, దాంట్లో మా ప్రమేయం లేదు. పార్టీ ఎవరిని జిల్లా కమిటీలో వేసినా, స్టేట్ కమిటీలో వేసినా, తర్వాత మండల కమిటీలో ఎవరిని వేసినా కూడా మా బాధ్యత ఎవరిని పార్టీ వేసిన వాళ్ళతో పని చేసుకొని మేము ముందుకు పోవాలని నిర్ణయించుకున్నాం. నేను కానీ, జహా కానీ, తర్వాత ప్రసాద్ బాబు గారు, ఆయన బాధ్యత పార్టీ అధ్యక్షుడు కాబట్టి కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత ప్రసాద్ బాబు గారి పైన కూడా ఉంది. మాకు అందరూ ఎవరితో ఇష్యూస్ లేవు. మదనపల్లి కానీ, పీలేరులో కానీ, తమ్మలపల్లి కానీ, పుంగనూరులో కానీ ఎవరితో మాకు ఇష్యూస్ ఏమి లేవు. పార్టీని అందరము ఒక తాటిపైకి తెచ్చి ముందుకు పోవాలా, పార్టీ బలోపేతం చేయాలా. వైసీపీ మన టార్గెట్. ఇక్కడ టీడీపీ టీడీపీ కాదు, ఇక్కడ గ్రూపులు ఏం లేవు. ఒకే నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారు, ఒకే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ నా గ్రూపు, ఎవరి గ్రూపు లేదా జహాకు సంబంధించిన వాడు ఎవరు లేరు. ఇక్కడ అంతా పార్టీకి సంబంధించిన మనుషులం మేమందరం కూడా. కాబట్టి మేమందరం కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే కార్యకర్తలకు అందుబాటులో ఉండాలా అనే ఉద్దేశంతో మదనపల్లికి వస్తాము. ఈ రోజే కాదు, రెగ్యులర్గా వస్తాము. పార్టీ ఆఫీస్లో కూడా ప్రసాద్ బాబు గారు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత కూడా ప్రసాద్ బాబు గారు కూడా రెగ్యులర్గా ఉంటారు. ఇక్కడ ఉండి కోఆర్డినేట్ చేసి వాళ్ళ కుటుంబం కూడా, పాల్కొండరాయుడు కుటుంబం ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ. నేను జహా మేమందరం లేనప్పటి నుంచి కూడా వాళ్ళ కుటుంబం 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంది. వాళ్ళకు కూడా సబ్జెక్ట్ తెలుసు, ఏ గ్రామంలో ఎవడు తెలుగుదేశం అనేది వాళ్ళకి అవగాహన ఉంది వాళ్ళ కుటుంబానికి. కాబట్టి మేమందరం కోఆర్డినేషన్ చేసి ఇది పార్టీని బలోపేతం చేసి రేపు వచ్చే మున్సిపల్ ఎలక్షన్ కావచ్చు, మండల ఎలక్షన్ కావచ్చు, మన వైసీపీని ఏ విధంగా ఎదుర్కోవాలనేది తప్ప దీంట్లో ఏ ఉద్దేశం లేదు. కాబట్టి మీకు మీడియా సాక్షిగా మీకు ఇవన్నీ కూడా ప్రజలకు తెలపాలని కోరుకుంటున్నాం.
సరే సరే.
ఈరోజు మదనపల్లెలో 4 నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు హాజరయ్యారు. ఏదైనా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ ఏదైనా సమస్యలు ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో వాళ్ళందరి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరించే దిశగా తెలుగుదేశం పార్టీ ఈ రాజంపేట పార్లమెంటరీ పరిధిలో పనిచేసేదానికి ఈరోజు ఇక్కడ కలుసుకున్నాం. రాబోయే కాలంలో పూర్తిగా ఆఫీస్ అంతా ఓపెన్ అయిన తర్వాత అందరికీ అందుబాటులో ఉంటూ అందరు ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు అందరూ ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా అధికారులకు తెలియజేసి ప్రజా సమస్యల పరిష్కారాన్ని కృషి చేసేదానికి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ప్రతి వారంలో 2-3 రోజులు ఇక్కడే ఉండి ఖచ్చితంగా ప్రజల సమస్యల మీద మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. దీన్ని ప్రజలు, నాయకులు అందరూ వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా పార్టీ లైనప్, పార్టీ ఎవరినైతే ఇన్ఛార్జ్గా కానీ, అదే మండలాధ్యక్షులు కానీ, గ్రామాధ్యక్షులుగా నియమిస్తుందో వాళ్ళ ఆధ్వర్యంలోనే పార్టీ పనిచేసే విధంగా, నాయకులు పనిచేసే విధంగా పార్టీ ఆదేశాలు ఇచ్చింది. ఇవన్నీ తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే కాలంలో రాజంపేట పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి కూటమి ప్రభుత్వంలో అన్ని స్థానిక సంస్థలను గెలిచేదానికి మేము ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకున్నాం. దానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
మేమంతా మాట్లాడుకొని పార్టీ బలోపేతానికి మదనపల్లి జిల్లా అయిన తర్వాత ఇక్కడ వైసీపీ కీచక రాజకీయాలు రేపు సందర్భానికి ఎవరికైనా దగ్గర తీసుకుంటారు, మళ్ళీ ఎక్కడ ఏ టైలో ఏ టైసిస్తారు. అది గత 5 సంవత్సరాల్లో రాజంపేట పార్లమెంట్ కాదు రాయలసీమలోనే చూశారు. ఇక్కడ ఉన్న నాయకుల పరిపాలన, వాళ్ళ ఆలోచన, వాళ్ళ నిర్ణయాలు. ఆ క్రమంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సెగ్మెంట్లో తప్పకుండా జెండా ఎగరేయాల. అన్ని కాన్స్టిట్యున్సీల్లో జరగబోయే మండల ఎలక్షన్లు కానీ, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ వార్డ్ కౌన్సిలర్లు అందరూ గెలవడానికి ఒక ప్రణాళికంగా మేమందరం కలిసి పార్టీకి, పార్టీ విలువలను, పార్టీ ఐక్యతను, పార్టీ బలోపేతానికి ఆలోచన చేసి ఈరోజు నిర్ణయం తీసుకుని ఆర్ఎన్బిలో మేమందరం కలిసి పార్టీ కృషి కోసం కృషి చేస్తూ నిత్యం పార్టీ కోసం పనిచేస్తున్నాం. తెల్లవారి 7 గంటల నుంచి రాత్రి 11 వరకు నిత్యం ప్రజల్లో ఉన్నాం, ప్రజా సమస్యల పని పనిచేస్తున్నాం, అభివృద్ధి పనిచేస్తున్నాం, అదేవిధంగా సంక్షేమం పని పనిచేస్తున్నాం. ఈ విధంగా పనిచేస్తూ రేపు ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఐక్యతకు, తెలుగుదేశం పార్టీ రేపు నాయకుల సమస్యలు ఆ రోజు ఏదైతే అంగళ్ళులో అదేవిధంగా పుంగునూరులో ఏ కుటుంబాలకు జరిగిన అన్యాయాలు ఎక్కడ కూడా వదలకుండా ఆ కుటుంబానికి దగ్గర తీసుకొని ఆ కుటుంబాలకు న్యాయం చేస్తూ మొన్న పుంగనూరు కాన్స్టిట్యున్సీలో రామకృష్ణ అనే మనిషికి తరిమి తరిమి చంపడం జరిగింది. ఇటువంటి కుటుంబాల అన్నిటికీ మేము ఉన్నాము, తప్పకుండా మేము ముందుకు నడుస్తాము, తప్పకుండా వాళ్ళందరికీ న్యాయం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తాం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsZone TVని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.